నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్న కృష్ణా జిల్లాలో నేతలతో సమావేశమయ్యి కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. అదేవిధంగా రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందని చెప్పారు. త్వరలోనే జిల్లా పరంగా పర్యటిస్తానని చెప్పడం జరిగింది. మరి ఇదే అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Journalist Manik గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది అని అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా చూడాలి?
ఇది మంచి పాయింట్ అనేది.
ఓకే.
జగన్ గారు కూడా దీన్ని, ఇది రెడ్ బుక్ పాలన, హామీల అమలు వైఫల్యాలకు నిలదీస్తే దొంగ కేసులు అంటూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్తున్నా, అవును రెడ్ బుక్ పాలనే. రెడ్ బుక్ అంటే దాని అర్థం ఏదో ప్రమాదకరమైందని కాదమ్మా. రెడ్ అంటే డేంజర్ అంటారు కదా, కాదు.
అవును
రెడ్ బుక్ అనేది అప్పుడు ప్రతిపక్ష నాయకుడు కుమారుడైనటువంటి ప్రస్తుత మంత్రి లోకేష్ గారు ఆయనకు జరిగినటువంటి, ప్రజలకు జరిగిన, ఆయనకి వ్యక్తిగతంగా జరిగిన దుర్మార్గాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో దానికి పాల్పడిన అధికారులను కూడా ఆయన ఒక పుస్తకంలో నిక్షిప్తం చేశారు, రాశారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళ నాన్నగారిని, ప్రస్తుత సీఎం గారిని అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు నాన్నగారిని చూడడానికి వెళ్తుంటే పోలీసుల చేత ఉక్కు పాదంతో అణిచేసే ప్రయత్నం చేశారు.
అవును సార్.
అప్పుడు పోలీస్ అధికారి అంటాడు, కూర్చోండి, లేకపోతే వెయిట్ చేయండి, లేకపోతే టీ తాగండి అన్నట్టుగా చెప్పాడు.
అవును సార్.
మా నాన్నగారు అలా ఉంటే ఇలా మాట్లాడతారు ఏంటి అని చెప్పాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు అండగా నిలిచి ఐపీఎస్లు కూడా కొంతమంది ఇష్టానుసారంగా ప్రవర్తించారు.
Okay sir.
ఆ ప్రవర్తించిన సందర్భంలో ఇది రాజ్యాంగానికి విరుద్ధం కదా, మీరు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే చాలా బేఖాతరు చేసిన మాటలు మనం చూసిన స్టేట్మెంట్స్. ఓకే, చట్ట ప్రకారం వీళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి నేను వీళ్ళ మీద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, చట్టాన్ని ఫాలో అవుతామని ప్రజలకి ఒక భరోసా ఇస్తూ ప్రజలకు కూడా ధైర్యం కల్పించి బాధింపబడుతున్న ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక రాజకీయ నేతగా, ప్రజలకు భరోసా కల్పించే నేతగా తను నమ్ముకున్న కార్యకర్తలకు కూడా ఒక ధైర్యాన్ని నింపే విధానంలో రెడ్ బుక్ తీసుకొచ్చారు.
సార్, మీరు చెప్పినట్టు రెడ్ బుక్ పాలన అలా సాగుతుంటే ఇక్కడ వక్రీకరించి చెప్తున్నారు కదా, రెడ్ బుక్ పాలన అంటే ఏదో అక్రమ కేసులు బనాయించడం, ఆ విధంగా ఇక్కడ వక్రీకరిస్తూ చెప్పడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
రైట్, జగన్మోహన్ రెడ్డి అసలు చాలా నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు అరాచక పాలన చేసింది మీరు, రాజ్యాంగాన్ని తిరస్కరించింది మీరు. అయితే వాళ్ళు ఈయన ఏమంటాడమ్మా, ప్రశ్నించే గొంతులను అణిచివేయాలని చూస్తున్నారు అన్నాడు. ప్రశ్నించే గొంతు, ఏం ప్రశ్నిస్తున్నావు? ఆ మాటలు ప్రత్యేకంగా వినిపించవచ్చు, ఎలాంటి మాటలు ప్రశ్నిస్తున్నారు? తల్లి, చెల్లి, ఆలి, అమ్మ, అక్క, మహిళ తల దించుకునే విధంగా, మహిళ గుండె పగిలే విధంగా సొంత చెల్లిని అక్కను కూడా ఆ విధంగా తిట్టిస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టొద్దమ్మా. ఒక మహిళగా మీరు కూడా ఆలోచించండి. ఒక ఆడబిడ్డగా ఎంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టించిన వ్యక్తుల్ని సోషల్ మీడియా యాక్టివిస్టులని, ఉద్యమకారులని, వాళ్ళు గొప్ప స్వతంత్ర సమరయోధులని సంబోధించడం జగన్మోహన్ రెడ్డికి అసలు ఏం అర్థం కావట్లేదు. ప్రజలు ఏమనుకుంటున్నారో, ఎంత విరక్తి చెంది ఇతన్ని దారుణంగా ఓడించారో ఇప్పటికీ అంతుపట్టకపోవడం చాలా విచారకరం, చాలా దారుణం అన్నట్టు.
ఇంకా మనం చూసినట్లయితే సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు, పోస్టింగ్లు పెట్టినా ఫార్వర్డ్ చేసినా కేసులు పెడుతున్నారంటూ రాస్తున్నారు సార్ సాక్షి పేపర్లో. దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాటిని ఫార్వర్డ్ చేస్తే కేసులు పెడుతున్నా అంటారు. దొంగే దొంగ దొంగ. ఎక్కడ కూడా ఏ దొంగ రంగనాయకమ్మ అనేటువంటి ఒక సీనియర్ సిటిజన్ మహిళ మీద సిఐడి పోలీసులు ఉసుకొల్పి ఇంట్రాగేషన్ పేరుతో ఆమెను చాలా దారుణానికి, కష్టాలకి, కన్నీళ్ళకి ఇబ్బంది గురి చేసి చివరికి ఆ గుంటూరులో నుంచి ఎక్కడికో తరిమేసి ఒక రకంగా ఒక తల్లి లాంటి వయసున్న ఆవిడ్ని బాధ పెట్టింది నువ్వు కదా జగన్ రెడ్డి. సోషల్ మీడియాలో పోస్ట్ ఫార్వర్డ్ చేశారు, నువ్వు కేసులు పెట్టి నువ్వు ఇబ్బంది పెట్టి ఇక్కడ పెడుతున్నారండి, నంగనాచి కబుర్లు చెప్తావేంటి జగన్ రెడ్డి? చాలా తప్పు చేస్తున్నావు, అసలు నువ్వు మారట్లా, నువ్వు మారవా అని చెప్పి చాలాసార్లు నిన్ను ప్రశ్నించినా నీలో మార్పు రాలా. నీ అల్లరి మూకలు, నీ యొక్క సైకో బ్యాచ్ ఏమాత్రం తగ్గట్లా, చెలరేగిపోతున్నారు. వాళ్ళందరూ కూడా శిక్షించకపోతే సమాజం మీద అచ్చోసిన ఆంబోతుల్లాగా తయారు చేసి ఇష్టానుసారంగా జాంబీసులాగా ఎగబడతాం, పీక్కు తింటామంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారమ్మా అంటే వాళ్ళకి రక్షణగా, వాళ్ళకి అండగా ఉండాలని కదా, వాళ్ళకి శాంతి భద్రతలు బాగుండాలని కదా.
అవును సార్. అవును సార్.
సో ఆ రెడ్ బుక్ అనేది ముఖ్యంగా ఏంటంటే తల్లి, అరాచకవాదుల గుండెల్లో, రౌడీల గుండెల్లో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రౌడీల గుండెల్లో సింహస్వప్నం నిలిచారు. వీళ్ళు బేసిక్గా రౌడీ మూకలు అనమాట. ఈ రౌడీ మూకలకి ఇప్పుడు వాళ్ళ యాక్టివిటీ చేయడానికి అవకాశం కుదరట్లా.
అవును సార్.
అంటే భూ కబ్జాలు, బందిపోటు దొంగల్లాగా ప్రజల్ని ఆ భూముల మీద పట్టడం కావచ్చు. మరి అలాగే సహజంగా ఎక్కడెక్కడ గతంలో చెదురుముదురు ఘటనలు మనం చూస్తాం ఇలాంటి. అసలు వైసీపీ పాలనలో మొత్తం కబ్జానే. ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉందనుకోండి అమ్మా, మీ ఇల్లు నేను ఆక్యుపై చేసి ఇది నాదే అని అంటే ఎంత దారుణంగా ఉంటుంది.
అవును.
ఇది నాది కదా, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయని మీరు చెప్పినా కానీ మేము ఇంతే, మా రాజకీయం ఇంతే, ఇది నేను వైసీపీ కార్యకర్తను, వైసీపీ నాయకుడిని అని చెప్పి ఈ విధంగా దుర్మార్గంగా నేను చూసుకుంటా ఫోన్లు చేయటం, బెదిరియటం, చంపటం, ఇలాంటి దుర్మార్గానికి అడ్డుకట్ట వేసే విధంగా రాజ్యాంగబద్ధంగా నాకు తెలిసి రాజ్యాంగాన్నే సిమిలర్ వర్డ్గా రెడ్ బుక్ అని పెట్టారంటే ప్రజలకు రాజ్యాంగంలో ఏముందో రాజారెడ్డి రాజ్యాంగం కాకుండా నిజమైనటువంటి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలవ్వే ఉద్దేశంతో ఏర్పడింది ఈ రెడ్ బుక్.
బాధాకర విషయం. Okay sir.
ప్రజలు
ఇంకా మనం చూసినట్లయితే ఇదే పరిస్థితి ఎప్పుడూ ఉండదు, ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతోంది అని కూడా అంటున్నారు జగన్ గారు. నిజంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతుందా? అంటే మనం చూసాం 5 నెలలు 6 నెలలు కావస్తుంది, 6 నెలల్లో కూడా పరిశ్రమలకు పెట్టుబడులు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, ఇంకా అభివృద్ధి అయితే జరుగుతుందని ఒక పక్క అంటుంటే ఇంకో పక్క ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతుంది అన్న జగన్ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి?
ఎస్, జగన్ రెడ్డి నీకు స్ట్రైట్గా చెప్తున్నా, జరిగిన వాస్తవాలే ప్రజలందరూ తెలుసు. నీ బారి నుంచి నన్ను రక్షించండి అని చెప్పేసి నీ చెల్లెలే నాకు సెక్యూరిటీ పెంచండి అని చెప్పి గవర్నర్ గారిని కోరింది, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని కోరింది. నీ చెల్లెలే, సొంత చెల్లెలే, ఒకే రక్తం. ఇంత కబ్జాకోరు, ఇంత దగాకోరు అయ్యుండి పాలన మారుద్ది, నేను మళ్ళా అది చేస్తా ఇది చేస్తా, ఇంకేమంటాడు?
ఇదే పరిస్థితి ఎప్పుడు ఉండదు.
ఎస్, ఇదే పరిస్థితి ఎప్పుడు ఉండదు, డెవలప్ పెరుగుతా పోతా ఉంటుంది. నీలాగా అణిచివేత 25,000 అనక్క కాదు, ముందు ముందు రోజుల్లో అద్భుతంగా నిరుద్యోగిత మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నువ్వు ఏదైతే నాశనం చేసి ఆ అమరావతి అద్భుతకరంగా డెవలప్ చెందుద్ది. నిజంగా ఇది అమరావతి లేకపోతే సింగపూర్ అన్న రేంజ్లో తయారవుద్ది. పెద్ద ఆయన ఆ విధంగా సంకల్పించారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే అతను చెప్పినట్టుగా స్తబ్దుగా ఒక బీహార్ లాగానో లేకపోతే ఇంకొక వెనకబడ్డ ఆటవిక జనం లాగానో ఉండదమ్మా, అద్భుతంగా తయారవుద్ది.
ఓకే సార్.
ఆ రీతిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళ పర్యటనలో మనం చూస్తున్నాం. మన అమెరికా వెళ్ళి కూడా ఎంత పెద్ద కంపెనీలు కలిసి మైక్రోసాఫ్ట్ కావచ్చు, యాపిల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, మన ఇండియాలో ఇలాంటి దిగ్గజ కంపెనీలు కలిపి మేము ఖచ్చితంగా మీకు అండగా ఉంటామనంటే, సార్ మళ్ళా అతను సైకో వస్తే మాకు ఇబ్బంది అయిద్ది అని వాళ్ళంటే, లేదు లేదు ప్రజలకు అర్థమైంది, మరొకసారి గెలిపించరు, మేము మీకు భరోసా ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళని ప్రజల యొక్క ఇబ్బందులు తీసేయడానికి, అలాగే చదువుకున్న బిడ్డలు IT పరిశ్రమలు కావచ్చు అన్నింటిని డెవలప్ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందమ్మా. ఇతను చెప్పే ఆరోపణలు ఏం చల్లవు.
ఇంకా మనం చూసినట్లయితే ఈ సమయంలోనే మన పార్టీని గ్రామ స్థాయి వరకు మరింత పటిష్టం చేయాలి. సంక్రాంతి తర్వాత పార్లమెంట్ నియోజకవర్గం యూనిట్ గా జిల్లాల్లో పర్యటిస్తా, అంటే ప్రతి జిల్లాల్లోనూ పర్యటిస్తాను, ప్రభుత్వం మీద ఏం చేయట్లేదో మనం అన్ని చెప్పాలి, గ్రామ స్థాయి వరకు ఇవి వెళ్ళాలి అంటూ జగన్ వ్యాఖ్యలు చేశారు. మరి వీటిని మనం ఎలా చూడాలి?
సంక్రాంతి తర్వాత సంబరాలు చేసుకో, మరి ఎందుకు సంబరాలు చేసుకొని చక్కగా రాంబాబును పెట్టు ఈవెంట్ మేనేజర్గా అసలు ఆ ఈవెంట్ అద్భుతంగా ఆయన నర్తిస్తాడు, అంటే నాట్యం చేస్తాడు. సంబరాలు రాంబాబు అద్భుతంగా చేస్తాడు. నీకు ఇదేలే కావాల్సింది, సంబరాలు కావాలా, జనాల బాధలు కావాలా, మరణాలతో రాజకీయం కావాలా? 6 నెలలు అయిందమ్మా పాలన వచ్చి, 6 నెలలు అయింది.
అవును సార్.
6 నెలలకి దాదాపుగా ఒక 2 సంవత్సరాల కష్టపడి పనిచేస్తే ఎంత అభివృద్ధి జరుగుతుందో అంత జరుగుతుంది.
Okay sir.
అసలు సహించలేక ఇప్పుడు కనీసం కేవలం 6 నెలలు, 6 నెలలకి ఎంత చేయాలో రెట్టింపు పనులు చేస్తున్నారు. అంటే ఏ శాఖకు సంబంధించిన ఆ శాఖ మినిస్టర్ కావచ్చు, క్యాబినెట్ నిర్ణయాలు కావచ్చు, అసెంబ్లీలో చర్చలు కావచ్చు, బడ్జెట్ కేటాయింపులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు ఆమోదయోగ్యంగా వెళ్తూ ఉంది.
Okay sir.
అలాగే మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో దాని అమలు కూడా దీపం పథకం 2.0 కూడా అద్భుతంగా ముందుకెళ్తా ఉంది.
Okay sir.
Already అవి లక్షల మంది బుక్ చేసుకున్నారు, అవి వచ్చాయి. రేపు మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి మొత్తం కూడా కట్టుబడి పనిచేస్తున్నారు.
Okay sir.
ఇక నా రాజకీయ భవిష్యత్తు అంధకారం అని చెప్పేసి తట్టుకోలేక ఇతను ఈ ఆవేదన వ్యక్తం చేయడం తప్పితే.
ఇంకా మనం చూసినట్లయితే ఈ సర్కారు అబద్ధాలు, మోసాలపై ప్రజల్లో కోపం రెట్టింపు అవుతోంది. టీడీపీని సింగిల్ డిజిట్ కి పరిమితి చేసే రోజును తప్పకుండా చూస్తామని అయితే వ్యాఖ్యానించడం జరిగింది.
ఓకే, రెచ్చగొట్టు, బాగా రెచ్చగొట్టు. నువ్వెంత రెచ్చగొట్టినా ప్రజలు నిన్ను చూశారు, ఇక రెచ్చిపోరు అనమాట. అంటే నువ్వు ఎంత రెచ్చగొట్టినా అమ్మో ఆ కాలికేడొత్తి మేము తట్టుకోలేము. తల్లి చెల్లె ఇంట్లో ఉండలేక పరారైపోయారు. ఒక సున్నితమైన అంశం, మనుషులందరం కదా, మనం మనుషులం కదా. ఈయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారమ్మా. ఆవిడ చెల్లెలు షర్మిల గారికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు. కోటాను కోట్లు లక్షల కోట్లు ఉన్నాయి ఆయనకి. ఒక కుటుంబంగా ఆలోచిస్తే, ఒక మనిషిగా ఆలోచిస్తే, భారతదేశ చరిత్రలోనే ధనవంతుడైన ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
ఫ్యాక్ట్ అందరూ తెలిసిందే కదా.
అవును సార్. అవును సార్.
ఇన్ని డబ్బులు చాలా ఉన్నట్టు ఆస్తుల దగ్గర గొడవల్లో అంటే ఏం కట్టకపోతాడు? ఒక 6 అడుగుల స్థలమే కదా కావాల్సింది, కేవలం 6 అడుగులు. దీనికోసం అంటే కొంతమంది మగపిల్లలను కోరుకుంటారు, ఆ మగపిల్లలు కూడా లేరు కదా, అంటే వాళ్ళకి ఆస్తులు కూడా పెట్టాలనే ఉద్దేశం. ఆడపిల్లలు కదా, ఒక అయ్య చేతిలో పెట్టి వెళ్ళిపోతారు కదా. అసలు నీ అల్లుడికే ఇవ్వచ్చు కూతురుల్ని, అంతెందుకు దళితులకి ఇస్తానన్నా, మా మేనమామలు అన్నావు, దళితులకు నేను అది ఇది అన్నావు, మరి దళితులకి ఇవ్వాలా మరి మీ కూతురులను కూడా నిజానికి అన్నాడు. ఆయన ప్రామిస్ చేశాడు, దళితులు నా మేనమామలు, నేను వాళ్ళకి మేనమామని అని చెప్పాడు. ఆయన అన్న దాంట్లో కూడా వాస్తవం కూడా ఉంది. ఎవరైతే వీళ్ళ మేనత్త గారు ఉన్నారో దళితుడిని లవ్ మ్యారేజ్ చేసుకుంది.
Okay
so ఆ మేనమామే కాదంటలేదు. మరి అదే ప్రేమ ఉంటే ఎస్సీ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలని వల్లవించే ఆయన దళితుల మరణానికి కారణమయ్యాడు. అంటే సుధాకర్ గారు కావచ్చు, సుబ్రహ్మణ్యం కావచ్చు, అచ్చెన్న కావచ్చు, ఇలాంటి వ్యక్తులను పొట్టన పెట్టుకున్న చరిత్ర ఎవరిదైనా ఉందంటే ఈ ప్రబుద్ధుడిది.
okay sir.
అంటే ఇన్ని కోట్లు సంపాదించి షర్మిలని కూడా ఇంటికి రానియకుండా అవసరమైతే ఆవిడంటే ఇట్లా గోడకేసి నెట్టి కొట్టి ఇబ్బంది పెట్టి బాధ పెట్టాడంట.
Okay.
సొంత చెల్లెలే నీ దగ్గర రావాలంటే ఒక రాక్షసుడి దగ్గరికి నేను రావాలంటూ భయపడింది. ఇంకా ఆమె స్టేట్మెంట్ రీసెంట్గా మనం చూసామమ్మా, విషనాగుతో పోల్చింది.
అవును సార్.
అంటే విషనాగు కాటేసి చనిపోతారు ఎవరైనా.
అన్న అవును.
అంటే మా అన్నయ్య విషనాగు అంటుంది, నువ్వు చెల్లి ఇంట గెలిచి రచ్చగలవాలంటారు కదా, నువ్వు ఇంట ఎక్కడ గెలిచావు?
నీ తల్లి ప్రేమ చూరగొన్నావా? నీ చెల్లి ప్రేమ చూరగొన్నావా? వాళ్ళ ప్రేమ లేదు, నువ్వు ప్రజలను రెచ్చగొడతావా? రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రజలు ఏపీలో అయితే నాకు తెలిసి లేరు. ఫస్ట్లో నిన్ను చూడలేదు కాబట్టి ఆ వంక ఈ వంక పెట్టుకొని మీ నాన్నగారి మీద సింపతి, ఆయన చనిపోయారని, అలాగే ఏనేదో చేస్తాడు ఒక్క ఛాన్స్ అంటున్నాడు, రాజశేఖర రెడ్డి బిడ్డ కదా అనుకొని మీ నాన్నగారి మీద ఉన్న అభిప్రాయంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ పార్టీని నమ్ముకుని చేశారు. వాళ్ళని నిండా ముంచావు, దారుణంగా వాళ్ళని వంచాడు. ఈ యొక్క రాక్షసుడికి ఎలాంటి రాక్షస పాలన విశ్వనాథ్కి ఈసారి ఓట్లేసి గెలిపిస్తారని నేనైతే అనుకోవట్లేదమ్మా.
Okay sir. ఇంకో చూద్దాం సార్ మనం. అబద్ధాలు చెప్పడం మనకు చేత కాదు, అది నిజాయితీ, అతి మంచితనం మనకున్న సమస్యలు. కానీ రేపు మనం అనుకుంటున్న ఈ సమస్యలే మళ్ళీ మనల్ని అధికారంలోకి తెస్తాయి. 6 నెలల తిరక్క మునిపే ఇవాళ పరిస్థితి చూస్తే ప్రతి ఇంట్లో ఒకటే చర్చ జరుగుతోంది. జగన్ కనీసం పలావ్ అయినా పెట్టేవాడు, చంద్రబాబు బిర్యానీ పెడతానన్నాడు, తీరా చూస్తే పలావ్ పోయింది బిర్యానీ పోయిందని చర్చ జరుగుతోంది అని ఆయన వ్యాఖ్యానించడం.
ఈ అబద్ధికుడు ఏం అబద్ధాలు చెప్తాడమ్మా. నాకైతే ఫక్కున నవ్వుకున్నా ఇది మనసులో చదువుతుంటే, మీరు చదువుతుంటే జనాలు కూడా దారుణంగా బాధ, వేదన, నవ్వు అన్ని మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక అద్భుతమైన పదం చెప్పాడు, అబద్ధాలు చెప్పడం మనకు చేత కాదు, అతి నిజాయితీ. ఇదే ఈ అయితే నువ్వు తగ్గించుకోవాలా, ఈ అయితే బాగా తగ్గించాలి నువ్వు. అతి నిజాయితీ, అతి మంచితనమా, అతి ప్రేమ నీకు మర్చుకు చూద్దామా మరి. అబద్ధాలు చెప్పడం చేత కాదు. ఈ అబద్ధాల కోరు అక్క చెల్లెమ్మల కోసం నేను ఒక్కటే మాట ఇస్తున్నా, హామీ ఇస్తున్నా అని చెప్పి ఏమన్నాడంటే, మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తా, నేను మద్యపానం అనేది లేకుండానే నేను ఓట్లు అడుగుతా, ఈసారి మద్యపాన నిషేధం చేస్తేనే మిమ్మల్ని ఓట్లు అడుగుతాను అని చెప్పి ప్రామిస్ చేసి వాటిని ఏవైతే మద్యపానం సంబంధించిన విషయాలనే తాకట్టు పెట్టి డబ్బులు అప్పు తీసుకొస్తాడు. అంటే నేను మద్యం ధారాళంగా కుమ్మరిస్తానని సొంత మద్యం తయారు చేసి వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకుంటాడు. మద్యపాన నిషేధం జరగలేదు, మనకు తెలుసు అదంతా.
ఓకే సార్. అవును.
తర్వాత ఏం చేశాడంటే ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేసి మీకు ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి నేను అమలుపరుస్తాను అని చెప్పాడు. టీచర్స్ని మోసం చేశాడు. వారం రోజుల్లో మీకు మెగా డిఎస్సి ఇస్తాను, చంద్రబాబు నాయుడు గారు పోస్టులు ఇవ్వట్లేదని చెప్పావు. 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేదు. పిఆర్సి వారం రోజుల్లో చేసేద్దాం అన్నా అని చెప్పావు, మాట ఇచ్చావు, నమ్మారు. నిలువున దాని గురించి అవగాహన లేక నేను చెప్పానని మాట తప్పావు, పచ్చి అబద్ధికుడివి. మనల్ని నిజాయితీ పరుణ్ణి, అతి మంచితనం, మాట తప్పను, మడమ తిప్పను, ఇలాంటి డైలాగులు ఎక్కడో కాపీ కొట్టి రాసుకొని అది నేను పాటిస్తున్నాను, నీకు నువ్వు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. అలాగే మెగా డిఎస్సి ఎక్కడిచ్చావు, ఎవరికి ఇచ్చావు? ఒక్క పోస్ట్ అన్నా నువ్వు ఫిల్ చేసావా? లేదు. పైగా టీచర్స్ని ఏదైతే మద్యపానం ఉందో, ఆ బెల్ట్ షాపులు ఉంటాయో, ఆ బార్ షాపులు ఉంటాయో అక్కడ పాపం వాళ్ళని డ్యూటీలు వేసి టీచర్స్ని అక్కడ డ్యూటీ వేయచ్చమ్మా?
మనిషివేనా నువ్వు? టీచర్స్ని విద్యా బోధనలు చేసేటువంటి విద్యాబుద్ధులు చెప్పే టీచర్స్ని నువ్వు మద్యం షాపుల దగ్గర పెడతావా, డ్యూటీ చేస్తావా? స్కూళ్ళను మెర్జ్ చేసి ఇష్టానుసారం చేస్తావా? ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి తప్పులు తడగబెట్టేసి ఏదేదో నాడు నేడని రకరకాలుగా వాళ్ళు దోచుకోవడానికి దాచుకోవడానికి ఒక జిగ్జాగ్ చేసి పిచ్చోడి చేతుల్లో రాయిలాగా చేసి ఈరోజు నేను చాలా మంచోడిని, చాలా గొప్పని చెప్పి అమాయకమైనటువంటి ఫేస్ పెట్టి తల్లిని చెల్లిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి ఒకటేనమ్మా నేను చెప్తుంది, ఏ చెల్లైనా తన అన్న కంటే మంచి రక్షకుడు, లేకపోతే నాకు ఏ ఆపద వచ్చినా నా అన్న తీరుస్తా అనుకుంటారు ఏ చెల్లైనా కానీ, ఏ తల్లైనా కానీ నా కొడుకు నా పేగు తెంచుకొని ఇప్పుడు 9 మాసాలు మోసాను, నా కొడుకు నా వయసు అయిపోయిన తర్వాత నా కొడుకు చూసుకోవాలని కోరుకుంటారు.
అవును సార్.
ఆ తల్లే నా మరిది గారైన వైఎస్ వివేకానంద రెడ్డికి పట్టిన గతి నాకు పడుతుందని చెప్పేసి అసలు అతని దగ్గర పోవట్లేదు. ఇప్పుడు నా చెల్లెని గెలిపించండి, నా కొడుకు తప్పుడు వ్యక్తి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంకెవరు నువ్వు ఎవరిని ఏ తల్లిని మోసం చేయాలని, ఏ చెల్లిని మోసం చేయాలని ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలు మానవా? అంటే నువ్వు మళ్ళా గెలిచి ఇంకా రక్తపాతం సాధిద్దామనైనా, అందరిని ఓచుకోత కోద్దామనైనా? సో ప్రజలు నువ్వు చేసిన తప్పులకి జైలు సిద్ధంగా ఉంది, దాని మొత్తం సంబంధించిన డేటా మొత్తం జరుగుతుంది. ఖచ్చితంగా జైలుకి వెళ్ళేటువంటి పర్సన్ ఇవన్నీ చెప్పడం చాలా హాస్యాస్పదం.
ఈ రోజు ఈ అంశంపై చర్చించాం. మరో రోజు మళ్ళీ కలుద్దాం. నమస్తే.